Gautam Gambhir టీమిండియాకి హెడ్ కోచ్గా వచ్చిన తర్వాత ఎన్ని ఘోరాలు జరిగాయి, టీమిండియా ఎంత కోల్పోయింది, టీమిండియా ఎన్ని సంవత్సరాల తర్వాత ఇంత ఘోరంగా ఓడిపోయింది అని క్లారిటీగా చెప్తాను వినండి. నెంబర్ వన్, టీమిండియా శ్రీలంకతో ఓడిఐ సిరీస్ ఓడిపోయారు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత. ఇంతకంటే ఘోరం ఏంటి? ఆ రోజైతే శ్రీలంక వాళ్ళు స్పిన్ మాయాజాలంతో ఊచ కోత ఆడించేశారు. హెడ్ కోచ్ Gautam Gambhir హయామలోనే ఇది జరిగింది. ట్వంటీ సెవెన్ ఇయర్స్ తర్వాత ఓడిఐ సిరీస్ ఓడిపోయాం అగైన్ శ్రీలంకపై. ఇంకా next for the first time మామ last test series versus New Zealand at home. అంటే మన గడ్డ మీదకి వచ్చి మనల్నే న్యూజిలాండ్ వాళ్ళైతే వైట్ వాష్ చేసి ఓడిచ్చేశారు మామ. పిచ్చ పీక్స్లో దారుణంగా ఓడిచ్చేశారు మననైతే. ఇంకా after twelve years last back to back home test against South ఆఫ్రికాపై రెండు టెస్ట్ మ్యాచ్లు బ్యాక్ టు బ్యాక్ ఓడిపోయాం. అది పన్నెండు సంవత్సరాల తర్వాత. ఇది కూడా హెడ్ కోచ్ Gautam Gambhir హయాంలోనే జరిగింది. ఇంకా next after forty seven years last.